మరణానంతరం నేత్రదానం చేయడానికి ప్రజలు ముందుకు రావాలని ప్రముఖ నేత్ర వైద్య నిపుణుడు డాక్టర్ పుల్లారావు, సామాజిక కార్యకర్త చిరునోముల చంద్రశేఖర్ అన్నారు. నేత్రదానం చేయడం వల్ల అంధత్వంతో బాధపడుతున్న ఎంతో మందికి చూపు లభిస్తుందని అన్నారు. నల్గొండపట్నం మర్రిగూడ పరిధిలోని మానస విహార్కు చెందిన కోట్ల కమలమ్మ బుధవారం మృతి చెందారు. ఇలాంటి బాధాకరమైన సందర్భంలో సైతం మృతురాలి కుటుంబ సభ్యులు కుమారుడు శ్యామ్ సుందర్, కోడలు సుజాత, కుమార్తె సునంద, అల్లుడు మల్యాల మల్లయ్యను సంప్రదించగా కార్నియల్ అంధులకు కంటి చూపులు ప్రసాదించే నేత్రదానానికి అంగీకరించారు. దీంతో eye donation centre technician Johnny, coordinator Chirunomula Chandrasekhar, నేత్ర వైద్య నిపుణుడు డాక్టర్ పుల్లారావులు మృతురాలి నివాసానికి వెళ్లి కళ్ల నుండి కార్నియాలను సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు, చిరునోముల చంద్రశేఖర్ మాట్లాడుతూ ఒక వ్యక్తి మరణిస్తే 6 నుండి 8 గంటల్లోపు నేత్రదానం చేయొచ్చని, ఒకవేళ మృతదేహాన్ని ఫ్రీజర్ బాక్స్ లో ఉంచితే 12 నుంచి 15 గంటల్లోపు నేత్రదానం చేయొచ్చని తెలిపారు. ప్రస్తుతం కార్నియా లోపంతో ఎంతో మంది కంటి చూపు లేక బాధపడుతున్నారని, అలాంటి వారికి కంటి చూపు తెప్పించాలంటే మృతి చెందిన వ్యక్తుల నేత్రాలను దానం చేయడానికి కుటుంబ సభ్యులు ముందుకు రావాలని కోరారు. నేత్రదానం కోసం మరింత సమాచారం కోసం 9948143299 నెంబర్లో సంప్రదించాలని కోరారు. నేత్రదానానికి అంగీకరించిన మృతురాలి కుటుంబ సభ్యులకు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు డాక్టర్ హరినాథ్, ప్రముఖ YouTube influencer Yechuri Shailaja, Lions Club కార్యదర్శి Nimmala Pichaiah, Indian medical association అధ్యక్షుడు doctor Damari Yadaiah, doctor Anitharani, doctor Praveen, doctor Ramesh తదితరులు అభినందనలు తెలిపారు.
ఇంకెంత బాధపడినా ఆవిడ రారండి. మీరు సంతోషం
నేను దగ్గర వచ్చి కూర్చోలేకపోయినా, పిలిచింది.
అదే రెండు ఆఖరి నిమిషంలో మీకు ఆ బాధ అనిపిస్తుంది చాలా.
కానీ లాస్ట్ తులసి తీర్థం ఏమేమి పోసింది, అప్పుడు మింగింది.
మింగిందా?
మింగింది, పోసినప్పుడు మింగింది.
లాస్ట్ 1.5 ఇయర్ ఇంట్లోనే మనిషి ఆవిడ బెడ్ రిడన్, పాపం చాలా సఫర్ అయ్యారు.
నేను టీచర్గా
చెప్పిన రమకు ఫోన్ చేసి ఇప్పుడే ఇట్లా నేత్రదానం చేస్తున్నారు.
కోట్ల కమలమ్మ గారు మా మల్యాల మల్లయ్య గారి అత్తగారు ఆవిడ సునందమ్మ గారని లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ స్నేహలో మరి సారు ముందుకు వచ్చారు. ఈరోజు నాకు వెంటనే న్యూస్ ఇచ్చారు, ఇట్లా అత్తమ్మ గారు చనిపోయారు అంటే 90 ఎంత అన్న ఏజ్ అన్న 90 అబవ్ ఇయర్స్. అబ్బా ఎంత 90 సంవత్సరాలు ఒక మనిషి బ్రతకటం జీవించడం మన మధ్యలో అంటే ఎంతో అదృష్టగల వ్యక్తులు మన మల్లయ్య గారు, సునంద గారు అలాంటి దంపతులు. వారు ముందుకు వచ్చేసి ఆ కమలమ్మ గారి నేత్రాలను ఇవ్వటానికి, సమాజానికి ఇవ్వటానికి, సమాజంలో ఉన్నటువంటి అందులో జీవితాలను వెలుగునివ్వటానికి మరి వారు లయన్స్ క్లబ్ నల్గొండ ఎలైట్ వచ్చారు. ముఖ్యంగా ఈ I collection centre మేము Lions Club Nalgonda charitable trust నుంచి కూడా మేము చేస్తున్నాం. దానికి మరి ఒక మేనేజర్గా నేనున్నాను, అలాగే సోషల్ ఇంపాక్ట్ లీడర్గా మన శైలజ మేడం గారు ఉన్నారు. మేమంతా ఏంటంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, ముఖ్యంగా ఇది 63వ ఐబాల్గా మేము పరిగణిస్తున్నాం. ఎందుకంటే 63 అంటే దాదాపు 120 చిల్లర అంధులకు వెలుగునివ్వడానికి మేము దోహదపడ్డామని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా సమాజంలో మార్పు రావాలి, చైతన్యం రావాలి.
ఎలైట్ చార్టర్ ప్రెసిడెంట్ మల్లయ్య గారి అత్తగారైనటువంటి కోట్ల కమలమ్మ గారు ఇక్కడ మర్రిగూడ గ్రామాల్లో ఉన్నటువంటి మానస విహార్లో పరమపదించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులందరూ ముందుకొచ్చి ఎవరైతే అంధులున్నారో, కార్నియా ప్రాబ్లంతో బాధపడుతున్నారో వాళ్లకు చూపు ఇవ్వడానికి సహకరించారు. వారి యొక్క సహకారం వల్ల ఇద్దరి అంధులకు చూపు ఇవ్వడం జరిగింది. ఆమె 90 ఏళ్ళు జీవించి ఉన్నప్పటికీ చివరి దశలో కూడా ఆమె చనిపోయిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడిన గొప్ప పని చేసింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము Lions Club Nalgonda charitable trust ద్వారా ప్రచారం చేస్తూ ఉన్నాం. ఎవరికైతే అంధులకు ఇది ఉపయోగపడుతుందో చాలా ధన్యులుగా ఆ యొక్క కుటుంబ సభ్యులను మేము అభినందిస్తూ ఉన్నాం.
కోట్ల కమలమ్మ గారు పరమశించడం చాలా బాధాకరం. ఆమె చనిపోతూ ఇతరులకు ఒక నలుగురికి ఏదో కంటి చూపు చేయాలన్న దానితోని వాళ్ళ కుటుంబీకులు వాళ్ళు కూడా ఐ డొనేట్ చేయడానికి ముందుకొచ్చారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదములు. వాళ్ళు చనిపోతూ కూడా నలుగురికి కంటి చూపు ఇస్తారంటే చాలా వాళ్ళ ఫ్యామిలీకి ప్రత్యేక ధన్యవాదములు.
దాదాపు 13 లక్షల మందికి ఈ కార్నియా అనే కంటి పొర లేకపోవడం వల్లనే కంటి చూపు లేదు. ఇప్పుడు మనము నేత్రదానం అంటే చాలామంది అనుకుంటారు కన్ను మొత్తం తీస్తారు, అంతా కూడా డిస్టర్బ్ అయిపోద్ది అని. అట్లా ఏం జరగదండి. ఈ కంటి పొర మాత్రమే తీస్తారు. ఇది తీయటానికి 5 నిమిషాలు, ఇది ఒక 5 నిమిషాల్లో తీస్తారు. దీనివల్ల ఇద్దరికి కంటి చూపు వస్తుంది. ఈ విధంగా ఇప్పటివరకు భారతదేశ వ్యాప్తంగా ప్రతి సంవత్సరం 45,000 మంది దగ్గర నుంచి కార్నియాలు తీసి వీటిని పేషెంట్స్కి పెడుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే మనకి 13 లక్షల మందిలో ప్రతి సంవత్సరం 40,000 మందికి నేత్రదానం ద్వారా చూపు వస్తే ఎన్ని సంవత్సరాలు పడుతుంది అందరికీ చూపు రావడానికి? కానీ కొత్తగా 25 నుంచి 30,000 మందికి మళ్ళీ అగైన్ కార్నియా అంధత్వంతో బాధపడుతున్న వాళ్ళు రిజిస్టర్ అవుతున్నారు. ఇప్పుడు కొత్తగా రిజిస్టర్ అయిన వాళ్ళకి కార్నియల్ కలెక్షన్ రేట్ వల్ల చూస్తే 100 సంవత్సరాలు పడుతుంది. మరి అంతవరకు మనం వెయిట్ చేద్దామా? ఇప్పుడు పుట్టిన పిల్లలకి 100 సంవత్సరాల వరకు నేత్రదానం వాళ్ళకి కంటి చూపు లేకుండా ఉండాలంటే మనం భరించగలమా? అందుకనే నేత్రదానాన్ని అందరూ కూడా పెంచాలి, ఎక్కువగా చేయాలి. ఎవరైనా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో మరణిస్తే మా Nalgonda Lions Club of Nalgonda charitable ట్రస్ట్కి లేదా మా నెంబర్ 9948143299 ఈ నెంబర్ కనుక మాకు కాల్ చేస్తే మేము ఎవరైతే మరణించారో వారి ఇంటి దగ్గరకు వచ్చి నేత్రదానం తీసుకుంటాము. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 110 సంవత్సరాలు వయసున్నా పర్వాలేదు. అలానే కంటి ఆపరేషన్లు, కళ్ళు సరిగ్గా కనపడని వాళ్ళు కూడా నేత్రదానం చేయొచ్చు. ఎటువంటి కంటి ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా నేత్రదానం చేయొచ్చు. కాబట్టి అందరూ కూడా ముందుకు రండి, నేత్రదానానికి సహకరించండి.